వైష్ణవి ఫంక్షన్కి వచ్చినటువంటి అందరికీ కూడా వారణాసి వారి కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సభ్యులు వచ్చిన బంధుగణం అందరికీ కూడా, బంధువులు, మిత్రులు, సమస్త ఇక్కడ హాజరైనటువంటి అందరికీ కూడా వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. రెండవది, ఇక్కడ మంగళహారతి కార్యక్రమం పూర్తి అయిన తరువాత ప్రతి ఒక్కరూ ఆ స్టేజీ మీదకు వచ్చి చిరంజీవి అనఘాని ఆశీర్వదించిన తర్వాత మీరు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి చక్కగా భోజనం చేసి చాలా తృప్తిగా వారు ఇచ్చేటువంటి చందన తాంబూలాలను స్వీకరించి వారందరినీ ఆనందింపచేయాలని వారి కుటుంబం అంతా కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ విధంగా తెలియజేయడం జరిగినది.
అంతేనా? అంతేనా? హలో. శ్రీ శైలేశ్వర వరతనయుడు తేజస్కాముడు సిద్ధి బుద్ధి సమయుక్తుడు శ్రితజనవరదుడు గజముఖధరుడు గణనాయకుడు మూషక వాహన మోదు ఆస్తుడు వెంకటపతి రక్షించు ఈ దంపతులను. హంసవాహనుడు అభ్యాసనుడు నారాయణ సుతుడు వాణి తలమున వీణే కలిగిన వాణి విభుడు వేదాతీతుడు వేదాజనకుడు వేదాంతార్థ విచారపరుడు బ్రహ్మదేవుడు రక్షించు ఈ దంపతులను. లక్ష్మీ సహితుడు నిక్షేపాంకుడు పక్షి వాహనుడు పాతక సంహారుడు ఇతడు పీతాంబరధరుడు అహల్య శాప విమోచనుడు అక్షయమసగిన ఆదిదేవుడు శ్రీ మహావిష్ణువు రక్షించు ఈ దంపతులను. పార్వతి సైతుడు పన్నగధరుడు బాలనేత్రుడు గౌరీహితుడు గంగాధరుడు గజ చర్మాంబరుడు కరిముఖ జనకుడు గరళాగ్రేయుడు కైలాసాద్రి నివాసుడైన సాంబమూర్తి రక్షించు ఈ దంపతులను. రక్త వస్తుల ప్రీతికరుడు రక్తాంబరధరుడు రక్తగాత్రాడు భేదుడు రాసాకార్యుడు పదమూడాయుధ పాదాయకుడు పంచమరాశిన నివసించునతడు సూర్యగ్రహము రక్షించు ఈ దంపతులను.
తెల్లని గంధం, తెల్లని గంధం, తెల్లని మేను తేజస్కాముడు, రోహిణిధుడు రాత్రేశ్వరుడు రూఢిగా ఇతడు. మూడారు పది ముని జన్మాన ముఖ్యుడు కర్కటకేశ్వరుడైన చంద్రగ్రహము రక్షించు ఈ దంపతులను. మేదిని సుతుడు మేషాధీశుడు మేధాతీతుడు 11 మూడారింటను పాలించెడివాడు. ఆరక ధాన్య మోహన పరుడు అగ్నిహోత్రుడు అనుకూలుండు అంగారక గ్రహము రక్షించు ఈ దంపతులను. అప్రకాశుడు ఆతిథ్యాత్ముడు అత్యంతోత్తముడు కన్యా మిథున రాసుల యందు కాంటెద వాడు. 8 4 10 రెండింటను ఎప్పటికి ఫలదాయకుడైన బుధగ్రహము రక్షించు ఈ దంపతులను. మేనధనస్సులాగారము మేధినిలో ఫలము 9 2 5న తొలుతుగా ఫలమిచ్చు. రుద్రేతోతుడు లోకాతీతుడు ప్రీతద్రవ్య ప్రీతికరుడు బృహస్పతి గ్రహ రక్షించు ఈ దంపతులను. వృషభుల రాసుల ఈ రెండింటను విహరించడివాడు భార్గవసుతుడు దానవ గురుడు ప్రఖ్యాతైనాడు. 6 7 అవుముడుగాకను ధనముల సంగతి ధవల శరీరుడు శుక్రగ్రహము రక్షించు ఈ దంపతులను. మందగమనుడు మలినాంబరుడు మలిన శరీరుండు ఆరుమూడింటను అనుకూలుండు ఆయుష్కాముడు. కుంభగృహాదుల కోరిన విభుడు ఛాయాసుతుడు ఛాయాధరుడు శనిగ్రహము రక్షించు ఈ దంపతులను. కృష్ణవర్ణుడు కృష్ణ శరీరుడు కృష్ణాంబరధరుడు వృష్టిపరుడు నిష్ఠాపరుడు శ్రేష్ఠుడు ఇతడు. మాషాశనుడు మన్మథ మిత్రుడు మూడారింటను ముఖ్యుండితడు రాహుగ్రహము రక్షించు ఈ దంపతులను. చిత్రవర్ణుడు చిత్ర శరీరుడు చిత్రాంబర ధరుడు చిత్రాభూతాదుల తోడను మైత్రికి గలవాడు. త్రిజగస్థానంబులనందున వృషలీపతుడు కుడుధ్వజనుడు కేతుగ్రహము రక్షించు ఈ దంపతులను. ఆశించి నవగ్రహముల మంగళహారతి పాడిన విన్నాను కాశీయాత్ర పోయిన ఫలము కలుగుటగా కాకుండా వరసిగ వారణాసి సుబ్బయ శాశ్వత హృదయ నివేశుండైన శ్రీశైలేశ్వర వర సన్నిధికి చేరుదు రెల్లబులు. పార్వతీ రోజుగాద ఈ దంపతులను నిత్య కళ్యాణి రోజు సత్యముగాను వినుడి. నిత్య కళ్యాణి రోజు సత్యముగాను వినుడి. సర్వమంగళ రోజుగాద ఈ దంపతులను పార్వతీ రోజుగాద ఈ దంపతులను నిత్య కళ్యాణి రోజు సత్యముగాను వినుడి. నిత్య కళ్యాణి రోజు సత్యముగాను వినుడి. సర్వమంగళ రోజుగాద ఈ దంపతులను ఆయురారోగ్య ముసాగి అతి ప్రేమతో రాజూచి ఆయురారోగ్య ముసాగి అతి ప్రేమతో రాజూచి ఆదరించి రోజుగాద ఈ దంపతులను నిత్య కళ్యాణి రోజు సత్యముగాను వినుడి. నిత్య కళ్యాణి రోజు సత్యముగాను వినుడి. సర్వమంగళ రోజుగాద ఈ దంపతులను పుత్ర పౌత్రులను సగి పుత్రికామణులను సగి ఇష్టదేవత బ్రోచుగాదాయి దంపతులను నిత్య కళ్యాణి వ్రాజు సత్యముగాను వినడి. నిత్య కళ్యాణి వ్రాజు సత్యముగాను వినుడి. సర్వమంగళ బ్రోచుగాదాయి దంపతులను తల్లి వరములు కలిగి మల్లికానాథునితో తల్లి వరములు కలిగి మల్లికానాథునితో తల్లి భ్రమరాంబ బ్రోచుగాద ఈ దంపతులను పార్వతీ బ్రోచుగాదాయి దంపతులను. నిత్య కళ్యాణి బ్రోచు సత్యముగాను వినుడి, నిత్య కళ్యాణి బ్రోచు సత్యముగాను వినుడి, సర్వమంగళ బ్రోచుగాదాయి దంపతులను. శ్రీశైలపురమునందు మల్లికానాథునితో కూడి, శ్రీశైలపురమునందు మల్లికానాథునితో కూడి ఎల్లవేళలా బ్రోచుగాదాయి దంపతులను. ఎల్లవేళలా బ్రోచుగాదాయి దంపతులను. పార్వతీ బ్రోచుగాదాయి దంపతులను. విజయవాడ పురమునందు విజయేశ్వరుని కూడి, విజయవాడ పురమునందు విజయేశ్వరుని కూడి, తల్లి దుర్గాంబ బ్రోచుగాదా ఈ దంపతులను. సర్వమంగళ బ్రోచుగాదా ఈ దంపతులను. నిత్య కళ్యాణి బ్రోచు సత్యముగాను వినుడి, నిత్య కళ్యాణి బ్రోచు సత్యముగాను వినుడి, సర్వమంగళ బ్రోచుగాదా ఈ దంపతులను. జయ హారతి జానకీపతి, జయ హారతి జానకీపతి, జయ హారతి జయ జల జాతనాభ, జయ హారతి జయ జల జాతనాభ, చెరువు మీద సీత పతి తోడజేత, పసితనమున కౌశికోని యాగము, పసితనమున కౌశికోని యాగము మును కావలేదా? పతి శాపమున పడియున్నయా, పతి శాపమున పడియున్నయా, రాతి రాతిగా చేసి ఖ్యాతిగాంచిన రామ. జయ హారతి జానకీపతి, జయ హారతి జానకీపతి. శివుని శాపమేటి సీతా సాటి వేట, శివుని శాపమేటి సీతా సాటి వేట, పరిణయమందిన పట్టాభిరామ, ఎల్ల దేవతలు పెలుగే దిశాయ, ఎల్ల దేవతలు పెలుగే దిశాయ, సరళీతాము నాసామ సాకేత వివాస, జయ హారతి జానకీపతి. కైక ఆనతిచ్చే కాననంబులకు, కైక ఆనతిచ్చే కాననంబులకు, కాంతతోటి కూడి కష్టమందు చూను, కాంతతోటి కూడి కష్టమందు చూను, కనికరించే భరతు నిరుపారుగాలు, కనికరించే భరతునకు నిరుపారుగాలు, నొసట రాజ్యమేల పరరాజ్యమేల, జయ హారతి జానకీపతి, జయ హారతి జానకీపతి. ద్రోహి అయిన శూరునికెంతో, ద్రోహి అయిన శూరునికెంతో ధైర్యము నిచ్చిన దశరథ రామ, దాస సూపరాయ దాసునేలిన, దాస సూపరాయ దాసునేలిన దశరథ రామ, శ్రీరామ జయ హారతి.